అవునవునవును.
హ్మ్. సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి సందర్భంగా నిన్న ఎస్పీ గారు ప్రెస్ నోట్ విడుదల చేయడం జరిగింది. దాని కండిషన్స్ ఏంటి, దానికి ఎలా అప్లై చేసుకోవాలనే దాని మీద. తర్వాత మండలంలో అన్ని గ్రామాల్లో వాళ్ళకు తెలియటం కోసం ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ముందు ఎక్కడైతే మండలాల్లో, పంచాయతీల్లో, విలేజెస్, హ్యామ్లెట్స్లో గణేష్ విగ్రహాలు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు అంతకుముందు అప్లై చేసుకునే విధానం వేరుగా ఉండేది. అంతకుముందు అందరూ కూడా చలాన్ కట్టుకొని వచ్చేసి వాళ్ళు పోలీస్ స్టేషన్లో పర్మిషన్ పెట్టుకున్నారు. దానికి డిఎస్పి గారికి వెళ్ళి డిఎస్పి గారు దానికి మైక్ పర్మిషన్ కానీ దానికి ర్యాలీ కానీ ఏమైనా ఉంటే పర్మిషన్ ఊరేగింపుకి దానికంతా ఇచ్చేది. ఇప్పుడు అది కాకుండా సింగిల్ విండో క్లియరెన్స్ అనేది ఒకటి పద్ధతి గవర్నమెంట్ మన గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఈ గవర్నమెంట్ ఈ పద్ధతి ద్వారా ముందు మనం ఇది పోలీస్ స్టేషన్లో ఇది ముందు దీన్ని వెబ్సైట్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంతకుముందు ఈ ఎన్ఓసి పత్రం అనేది ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్ల చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు మున్సిపల్ డిపార్ట్మెంటు, అట్లాగే ఫైర్ డిపార్ట్మెంట్ దగ్గరికి, అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని దగ్గర క్లియరెన్స్ తెచ్చు. ఇప్పుడు అన్నీ కాకుండా ముందు వీళ్ళు ఈ పోలీస్ వెబ్సైట్లో వీళ్ళు ఒక మెసేజ్, ఒక మొబైల్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కి వాళ్ళు హాయ్ అని మెసేజ్ పంపిస్తే ఒక లింక్ వస్తుంది, గూగుల్ లింక్ వస్తుంది. లేదనంటే Ganesh Utsav dot A P police dot G O V dot అనేది ఒక వెబ్సైట్ వస్తుంది. దాంట్లో అది ఓపెన్ అయితే దాంట్లో ఒక ఫార్మ్ లాగా వస్తుంది. ఆ ఫామ్లో ఏమేమి ఉంటాయి, గణేష్ నిమజ్జనంకి గణేష్ ఎక్కడ ఏర్పాటు చేయదలుచుకున్నారు, ఆ ప్లేస్ ఎక్కడ, గణేష్ది వినాయకుడి ఎత్తు ఎంత ఉంది, స్టేజ్ మెజర్మెంట్స్ ఎంత, ఆ ప్లేస్ ఎక్కడ, నిమజ్జనం ఎక్కడ చేస్తారు, ఏ రూట్లో చేస్తారు, ఇవన్నీ డీటెయిల్స్, వెహికల్ ఏ వెహికల్లో నిమజ్జనం చేస్తారు, ఆ వెహికల్ నెంబర్తో సహా ఆ ఫామ్లో అన్నీ ఫిలప్ చేసి దాన్ని అప్లోడ్ చేస్తే అది మనకి పోలీస్ స్టేషన్కి వస్తుంది. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మనం అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని అది మళ్ళీ ఈ మిగతా డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటికీ పంపిస్తే వాళ్ళన్నీ కూడా వెరిఫై చేసి అక్కడ వెళ్ళి ఆ కరెంట్ కనెక్షన్స్ కానీ వాళ్ళు ఏదన్నా డైరెక్ట్గా లాగున్నారా, లేదనంటే రోడ్డుకు అడ్డంగా ఉందా, లేదంటే అన్నీ మనం మున్సిపాలిటీ వాళ్ళు అందరూ కూడా చెక్ చేసి వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత రిసిప్ట్ అది వాళ్ళు చలాన్ కట్టుకుంటారు. చలాన్ కట్టుకున్న తర్వాత మనకి మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి ఇస్తారు. ఇది ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు అందరూ కూడా మహిళా పోలీస్తో కూడా మేము మీటింగ్ పెట్టాము, వాళ్ళకు కూడా గ్రూప్లో పెట్టాము. ప్రతి విలేజ్లో మండపం పెట్టుకోవాలంటే ఈ పద్ధతిలో అందరూ కూడా అప్లై చేసుకోవాలి. పర్మిషన్ లేకపోతే అది కౌంట్లోకి రాదు, దాని మీద యాక్షన్ తీసుకోబడుతుందని కూడా అందరికీ చెప్తున్నాం. దీనికి సంబంధించి మొత్తం కూడా వీళ్ళందరికీ కూడా మేము ఒక కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఎక్కడైతే వినాయకుడి విగ్రహము ప్రతిష్ఠిస్తారో దానికి రోడ్డు మీద ఎక్కడా కూడా అబ్స్ట్రక్షన్ చేసే విధంగా పెట్టకూడదు. రోడ్డుకి ట్రాఫిక్కి రెగ్యులర్ ట్రాఫిక్కి అబ్స్ట్రక్షన్ చేసే విధంగా ఉండకూడదు. అట్లాగే దానికి ఊరేగింపు కానీ, అట్లాగే ఆడ జరిగే సాంస్కృతిక కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏముంటాయి, పాట కచేరీలకి ముందుగా పర్మిషన్ దాంట్లోనే తీసుకోవాలా. తర్వాత ఈ వినాయకుడి విగ్రహాలు విలేజెస్లో చేసే దగ్గర పార్టీకి సంబంధించిన ఫ్లెక్స్లు కానీ అవి వేసి అనవసరమైన గొడవలకి కారణం అయ్యేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాటిల్ని అనుమతించబడదు. అట్లాగే గణేష్ది ఊరేగింపు చేసే రూటు, నిమజ్జనం జరిగే ప్లేసు అవన్నీ కూడా ముందుగా తెలియపరచాలి. ఈ మండపాలు ఉండే దగ్గర ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వైర్లు కానీ అట్లాంటివన్నీ వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ దగ్గర డైలీ కూడా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముగ్గురు వాలంటీర్లు అక్కడ పడుకోవాలి. ఆ కమిటీ ఎవరైతే ఉన్నారో ఆ కమిటీ వాళ్ళందరూ కూడా మేము ప్రోగ్రామ్స్ కానీ అవన్నీ కూడా బైండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. సంబంధించిన దగ్గర ఎక్కడా కూడా ఈ జంతువుల్ని వాటిని అలౌ చేయకూడదు. పందులు కానీ కుక్కలు కానీ అటు రావటం కానీ. మండపంకి చుట్టూ కూడా స్టేజ్ ఉంటుంది, పైన ఎత్తుగా ఉంటుంది, మూడు రెండు అడుగులు మూడు అడుగులు, దాని కింద కూడా మొత్తం క్లోజ్ చేసి పెట్టుంచాలి. అక్కడ మండపం దగ్గర ఏమైనా కూడా బాక్సులు కానీ ఏమన్నా సూట్ కేసులు కానీ ఏమన్నా అనుమానాస్పదంగా ఉంటే వెంటనే పోలీసు వారికి తెలియజేయాలి. ట్రాఫిక్కి అసౌకర్యం లేకుండా అక్కడ ఉండే వాలంటీర్లు ఎవరన్నా ట్రాఫిక్ని రెగ్యులేట్ చేసుకుంటూ చూసుకోవాలి. మండపం దగ్గర కూడా ఈ నైట్ టైము దీపాలు అవన్నీ అలంకరిస్తారు, దీపాలు నూనెతో దీపాలు పెడతారు. అవన్నీ కూడా రాత్రిపూట వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా చూసి ఫైర్ యాక్సిడెంట్స్ ఏదైనా అవుతాయని చూసుకోవాలి. అట్లాగే మండపం దగ్గర కంపల్సరీ శాండు, తర్వాత వాటరు అవన్నీ కూడా పెట్టుకోవాలి, ఎటువంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా. వాహనాలు పార్కింగ్ కూడా అడ్డదిడ్డంగా చేయకుండా అక్కడికి వచ్చేవాళ్ళు భక్తులు అందరూ కూడా వెహికల్స్లో వస్తారు. పార్కింగ్కి ఒక ప్లేస్ అంటూ పెట్టుకొని అక్కడ పెట్టుకోవాలి, రోడ్డు మీద పెట్టుకోకుండా. ఎక్కడైనా అనుమా అనా అనుమానాస్పదంగా వెహికల్స్ కానీ ఏదన్నా పెట్టి ఒక రోజు రెండు రోజులు అట్లాగే ఉంటే వెంటనే పోలీసు వారికి తెలియజేయాలి.
అట్లాగే ట్రబుల్ మాంగర్స్ కానీ ఎవరన్నా తాగి గొడవ చేస్తుంటే వాళ్ళు ఇబ్బంది పెడతారు ఈ అనుకుంటే వెంటనే పోలీసు వారికి తెలియజేయాలి. ఎవరు కూడా డ్రింక్ చేసి దేవుడి దగ్గర గొడవ చేయటం అట్లాంటివి చేయనీయకుండా చూడాలి. ఏదైనా ఇబ్బంది అయితే మాకు తెలియజేయాలి. సోషల్ మీడియాలో కూడా ఈ పోస్టులు వీళ్ళు అనవసరంగా పెట్టే దీనికి సంబంధించి ఏదైనా ఉంటే కూడా ఆ పుకార్లు చేస్తూ ఉంటారు. అవి ఇతరులకు ఫార్వర్డ్ చేయటం అది అడ్మిన్లు కానీ అవి చేయకూడదు. ఏదైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఈ లౌడ్ స్పీకర్లు కూడా నైట్ టెన్ కల్లా క్లోజ్ చేయాలి. మార్నింగ్ సిక్స్ వరకు ఎటువంటి కార్యక్రమాలు ఉండకూడదు. నైట్ టైం అంతా కూడా అక్కడ ఎవరైతే వాచ్ ఉంటారో వాలంటీర్లు వాళ్ళు ఉండాలి. దీనికి సంబంధించి ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే వన్ వన్ టూకి కానీ లేదంటే nine double four zero seven nine six double three zero నా నెంబరు, బుచ్చి సీఐ నెంబరు, ఇన్స్పెక్టర్ నెంబరు, నాకు కానీ కాల్ చేయాలి. తర్వాత ముఖ్యంగా ఈ విలేజెస్లో కూడా టోటల్గా ఈ పద్ధతిలో మనం తీసుకున్న.